అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇక్కడ ఎందుకని SRAVAN అమ్మ అయితే ఇద్దరు కూర్చున్నారు, ఎందుకు ఏమని అనుకుంటుంటారు. అది ఎందుకు ఏమనేది మీకు తెలియజేయాలనుకున్నాను. నాకెందుకో ఈ మధ్య అయితే కొంచెము ఒక సేవ, వేరే సేవ కానీ ఒకటైతే ఐడియా వచ్చింది. దాన్ని కానీ మీ ముందుకు తీసుకొని రావాలనుకున్నాను. అది ఏంటి ఏమనేది ఇది మీకు తెలియజేస్తాను. మీరు కానీ కామెంట్ ద్వారాతో తెలియజేస్తే దానికి ముందుకు అడిగేద్దామనే ఆలోచనలో ఉన్నాము. ఇంతకు ముందే మీరు చూశారు కదా అందరూ, మన ఆశ్రమంకి అయితే రాముడు లక్ష్మణుడు ఆయన అయితే మన ఆశ్రమంకి వచ్చినారు. ఇలాంటి పశువులు ఎన్నో బలైపోతున్నాయి అనేది నా దృష్టికి వచ్చిన ఆలోచన అనమాట. ఇంత చిన్న బిడ్డ, ఆ రోజు పుట్టిన బిడ్డే తెల్లారాలకు మరణిస్తున్నాయంటే ఎంతో మనము నర మనుషులుగా ఉండి ఎంత ఘోరమైన పని చేస్తున్నారనేది నాకు బాధ అనిపించింది. నేనైతే ఎప్పుడైతే మన దూడ కొన్నామో ఆ రోజు నుండి నాకు అది చాలా ఆలోచనలో ఉంది. అంత చిన్న బిడ్డ ఆ నైట్ పుట్టడము, పొద్దున్నే దాన్ని కోసేయడము, ఇవన్నీ చేయడము మనకంతా బాధాకరమే. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనకు తోసినంత సాయంలో మనం సపోర్ట్ చేసుకొని ఒకటి ఏర్పాటు చేయలేని ఆలోచన అయితే ఉంది. అది ఏమి అనేది కానీ మీకు తెలియజేసి మీరందరూ కామెంట్ ద్వారా తెలియజేస్తానే దాన్ని ముందుకు అడిగేద్దాం, మంచిదా కాదా అనేది. నా నిర్ణయం మంచిదా కాదా అనేది మీరు కానీ తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకటైతే గోశాల ఏర్పాటు చేద్దాం అనుకున్నాము. ఎందుకు ఈ ఆలోచన వచ్చిందంటే, మనం దూడ తెచ్చిన మళ్ళా మరుసటి రోజే మన వీడియోలు అయితే చూసి మన అభిమానులు ఎవరో చెప్తానే పలానా దగ్గర ఇట్లా తీసుకున్నారంటే వాళ్ళు కానీ మంచి మనసుతో ఆలోచించి మనకు ఫోన్ చేయడం జరిగింది. మనం ఆటో బాడీకి పంపించి మనమైతే దూడనైతే తెచ్చుకున్నాము. అది కానీ దాని పేరు కానీ రాముడు అని పెట్టినాము, అది కానీ లక్ష్మణుడు అని పెట్టినాము.
లక్ష్మణుడు.
అది కానీ మీ దృష్టికి వస్తుంది. ఇట్లా దూడలు ఇంకా ఎన్ని బలి అయిపోతున్నాయో మనకు తెలియదు కదా. చాలా మంది కొంతమంది ఏమంటున్నారంటే, అమ్మ అవి మగ బిడ్డలు కదా, అవి ఎందుకు పనికిరావు, దానిలో మేపాలంటే మీకు ఖర్చు కదా, తర్వాత దానికి గడ్డి సౌకర్యాలన్నీ ఉంటాయి, అవన్నీ బరువే కదా అని కొంతమంది అంటున్నారు. ఎంత బరువైనా చూస్తూ చూస్తూ ఒక గోమాతను బలి చేస్తున్నామంటే నిజంగా మనము మనుషులు కాదనేది నాకు అర్థమైంది. అలాంటి పని చేయకూడదు, చాలా తప్పు అనమాట. అది మనకు చేతనైంది ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారని నేను ఆలోచన చేస్తున్నాను. గోశాల ఒకటి ఏర్పాటు చేసి దాన్ని కానీ ఒక సేవ చేద్దామని చెప్పి ఆలోచన చేసుకున్నాము. మాకు ఏమీ పనికి రాకుండా వాళ్ళే మనం ఒక జంతువుని కాపాడిన వాళ్ళన్నా అవుతాం కదా, మనకు అది చాలు అనుకుంటున్నా. మన అభిమానులు చాలా మంది ఉన్నారు, ఎవరో ఒకరు సపోర్ట్ చేసి దానికి గడ్డి అవన్నీ సౌకర్యాలు కానీ ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నా. మనకున్నంతలో మనం కానీ సౌకర్యం చేసుకుందాం అనుకుంటున్నాము. అలాంటి పశువులు ఎక్కడన్నా దూడలు పుట్టి ఇట్లా బలి కాకుండా మన ఆశ్రమం తెచ్చి ఇడిస్తే గన మనకున్నంతలో మనం సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకు ఇక్కడైతే ఇక్కడ ఈ లోకల్లోన ఎందుకు వచ్చిందంటే, మన గోరంట్లలో అయితే చాలా మార్కెటింగ్ ఉన్నాయి కాబట్టి అవి దానివల్లనే ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఆ మార్కెటింగ్ లేకపోతే ఈ దూడలన్నీ కానీ ఈరోజు ప్రాణాలతో బతికేటివి. ఈ ఎంతో ఘోరంగా బలి చేస్తున్నారు దానిలో, దానివల్ల ఇవన్నీ ఇట్లా అయిపోతున్నాయి అనమాట.
మీకు ఎవరికైనా తెలుసో తెలియకో ఇలాంటి పనులు చేయొద్దండి. దానికి పెట్టేది గడ్డే కదా, దానికి అంతకంటే ఏం చేయం సౌకర్యము. గోమాతకు పూజ చేస్తే మనకు ఎన్నో తరాలు ఆ పుణ్యం ఉంటుందని చెప్పి అంటారు. అలాంటివి మనము కోసేసి బలి చేసి మనకు తెలిసి కానీ చేస్తున్నామంటే చాలా మూర్ఖత్వం ఇది. ఇలాంటి పనులు చేయకూడదు. అందువల్ల నేను గోశాల ఏర్పాటు చేయాలనుకున్నాను. ఆ విషయం మీకు కానీ తెలియజేద్దాం అనుకున్నాము. ఇది మంచిదా కాదా అనేది మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మన ఆశ్రమంలో మనము అవాతాతలు పిల్లలకు మనకు చేతనైన అన్ని చేస్తున్నాం కదా, ఇది కానీ ఒక సేవ అనుకుంటున్నాను నేనైతే. కానీ బరువు ఉండొచ్చు, ఇష్టంతో చేస్తే ఏ పని బరువు ఉండదు. దానికని నేను ఆలోచన చేసినాను. శ్రావణ్, మీకు కానీ ఏమనిపిస్తుంది? చేద్దాం అనిపిస్తుందా లేదా?
చేద్దాం అనిపిస్తుంది.
ఎట్లా దాన్ని ఏర్పాటు చేద్దామా?
చేద్దాం.
గోశాల కానీ ఒక రిజిస్టర్ బాడీ కావాలా, రిజిస్టర్ చేయాలా. మనము ఎట్లా అంటే అట్లా చేయడం కరెక్ట్ కాదు. మనకైతే ఏ రూల్స్ ఉన్నాయో దాని ప్రకారమే మనం చేయాల్సింది వస్తుంది. రిజిస్టర్ బాడీ చేసి రిజిస్టర్ అన్ని అకౌంట్ కానీ దానికి కానీ సపరేట్ చేసి మనం ఒక గోశాల కానీ ఏర్పాటు చేసి ఎక్కడో అక్కడ ఒక షెడ్ వేసి పశువులన్నీ అక్కడ వేసి మనం తోలి, బయట ఎక్కడో చాలా మంది దాతలే మనకు ఉన్నారు. నాకు తెలిసి చాలా మంది కానీ గడ్డి అట్లా ఏదో ఒకటి చేస్తారు. మన అభిమానులు కానీ చాలా మంది ఉన్నారు. ఎవరో వాళ్ళంతు సాయం చేస్తే దాంట్లో పెట్టే గడ్డి ఒకటే కదా. ఒక మనిషిని పెడితే ఆల్రెడీగా మన దగ్గర తాతోళ్ళు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారు. మనం గడ్డి ఒకటి కొని దానిలో మేపితే లైఫ్ లాంగ్ ఉండి దానికి ఎప్పుడైతే భగవంతుడు తీసుకుంటాడో అందంగా మేపుదామనే ఆలోచన అయితే ఉంది. అలాంటి పనులు చేయకుండా మనము, ఎందుకంటే ఈ వీడియో పెట్టినందుకన్నా కొంతమంది మేల్కొని మనకు అట్లా పశువులు మనకి ఎన్ని ఇచ్చినా కానీ మేపుదామనే ఆలోచన ఉంది. మీకు కానీ చేసే ఓకేనా కాదా?
తప్పకుండా 100% చేద్దాం. ఇంకా చాలా మంది అంటున్నారు కామెంట్ల ద్వారా, నేను కొన్ని కామెంట్స్ చూసా, మీరు ఒక ఆవునైతే ఆపినారు, ఇంకా అట్లాంటివి ఎన్నో జరుగుతుంటాయి కదా, అన్నీ ఆపుతారా అని అయితే అని అడిగారు. మనం అన్నీ ఆపలేకపోవచ్చు, కానీ మన కంట మనకు కనపడేటివైనా మనము ఆపితే ఒక రెండు పశువులైనా బాగుంటాయని అయితే మా అభిప్రాయము. ఆ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. మీ కంట పన్నా మనకు ఒకసారి కాల్ చేసి మన ఆశ్రమంకి ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఉంటుంది కదా, ఒకసారి ఫోన్ చేసి మనకు చెప్తే మన ఆ పశువుల్ని కూడా మనం తెచ్చుకొని మనమే ఆపితే పెంచుదాము. ఇది మీ అభిప్రాయం కూడా మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే.
మీరు ఆపుతారా అని ఉండేవాళ్ళు కానీ మీరు కానీ ఆపొచ్చు నాన్న, ఎందుకు ఆపకూడదు? ఎవరి దృష్టికి వచ్చినా ఎవరైతే ఏముంది ఆపల్లా, ఎందుకంటే పశువులు కదా, ఆపితే ఏం తప్పేం కాదు. దానిలో ఆపి మీరు కానీ కాపాడితే ఒక జంతువు కాపాడిన వాళ్ళు అవుతారు కదా నాన్న. ఆ పని చేయండి మీరు కానీ. మేము ఎందుకు ఆపలేమనే ఆలోచన ఎందుకు, ఆపుతామనే ఆలోచన మీకు కానీ ఉండి ప్రతి ఒక్కరూ ఒక జంతువు కాపాడితే ఎన్నో జంతువులు ఈరోజు బయట ఉంటాయి చెప్పండి. బలైపోయే జంతువులన్నీ కానీ కాపాడిన వాళ్ళు అవుతాం మనం అందరూ కలిసి. ఇంత మంచి దానికి ఎవరైనా ముందుకు వచ్చి చేయొచ్చు, కాపాడొచ్చు.
విన్నారు కదా, ఇదంతరూ మీ అందరికీ ఈ మనం చెప్పిన మాటలు అయితే అమ్మ చెప్పిన మాటలు నచ్చుతాయని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీ అభిప్రాయం కూడా కామెంట్ ద్వారా తెలియజేస్తే మీ కామెంట్ని మేము చదివి అందరి ఒపీనియన్ ఎలా ఉందో చూసి మనమైతే నెక్స్ట్ స్టెప్ అయితే వేద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.